ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ 30వ తేదీ అంటే బుధవారం నాడు తులారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. మరి ఆ వ్యక్తి ఎవరో తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఈ వీడియోకు సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ఏప్రిల్ 30వ తేదీ బుధవారం రోజు తులారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి
నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. వెంటనే సంప్రదించండి 9043637512.
రాబోతున్నారు అన్నది వాస్తవం. ఇందుకు సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దానికంటే ముందుగా గ్రహాల సంచారం మీకు ఏ విధంగా ఉందో చూద్దాం. జ్యోతిష్యం ప్రకారం శుక్రుడు సంపదకు, విలాసవంతమైన జీవితానికి, అందానికి, కళకు, ఆనందానికి, ప్రతిభకు, శృంగారానికి కారకుడు. అయితే శనిదేవుడు న్యాయదేవుడు. చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తూ ఉంటాడు. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే అంతకు రెట్టింపుగా ఫలితాలు ఉంటాయి. ఇక ఈ రెండు గ్రహాలు ఈ నెల 28వ తేదీన కలుసుకోవడం జరిగింది. ఇలా రెండు గ్రహాలు కలవటం వల్ల కొన్ని రాసుల వారికి ఎంతో శుభదాయకంగా, అదృష్టవంతంగా ఉండబోతుంది. అయితే ఆ నాలుగు రాసుల వారు మంచి ఫలితాలను పొందుకోబోతున్నారు. మరి వాటిలో మొట్టమొదటి రాశి ఈ తులరాశి. కాబట్టి మనం తులరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఆ ఒక్క రాశి గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోబోతున్నాం అన్నది ఈ వీడియో ద్వారా తెలుసుకోవడంతో పాటుగా రాబోయే రోజుల్లో ఈ యొక్క తులరాశి వారు ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, ప్రతికూలంగా ఉండబోతున్నాయా, అనుకూలంగా ఉండబోతున్నాయా, అదేవిధంగా మనం ముందుగా అనుకున్నట్టు ఈ యొక్క రాశి వారి జీవితంలోకి ఎవరు రాబోతున్నారు, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. శుక్రుడు తులరాశికి అధిపతి. ఈ యొక్క కారణంగా తులరాశి వారికి రాబోయే రోజులు చాలా అంటే చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయి. అసలు ఎవ్వరు ఊహించలేరు ఆ విధంగా వీరి యొక్క లైఫ్ అనేది టర్న్ కాబోతుంది. సంపదకు, విలాసవంతమైన జీవితానికి, అందానికి, కళకు, ఆనందానికి, ప్రతిభకు, శృంగారానికి కారకుడైనటువంటి శుక్రుడు, న్యాయదేవుడిగా చేసిన కర్మల ప్రకారం ఫలితాలను ఇస్తుండే శనిదేవుడు, ఈ రెండు గ్రహాలు కలవటం వల్ల తులారాశి వారి జీవితం ఇక అంతా కూడా సెట్ అయిపోయినట్లే. ఎందుకు ఈ విధంగా అనడం జరుగుతుంది అంటే ఆ విధంగా మీ జీవితం అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా జ్యోతిష్య నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇక కుటుంబ జీవనాన్ని కొనసాగిస్తున్న వారికి భారీ మొత్తంలో నగదు వస్తుంది. అంటే డబ్బు పెద్ద మొత్తంలో రాబోతుందన్నమాట. ఇక జీవితంలో సంతోషం పెరుగుతుంది, ఆనందంగా చాలా హ్యాపీగా ఉంటారు. శ్రేయస్సు, సంపద రావడానికి శుక్రుడు కారకుడు కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకుని శుక్రుడికి సంబంధించిన ఎటువంటి పరిహారాలు చేసినా మరింత పుణ్య ఫలితాలు మీరు దక్కించుకునే వారు అవుతారు. అదేవిధంగా నవగ్రహాలకు ప్రదక్షిణ చేయాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి తులరాశివారు. ఈ విధంగా చేస్తే మీకు రాబోయే ఫలితాలు రెండింతలవుతాయి. ఇక కుటుంబ సభ్యుల మధ్య ఉన్న మనస్పర్ధలను తొలగించుకుంటే ఆనందంగా ఉంటారు. అందరూ కలిసి పుణ్యక్షేత్రాల సందర్శనకు వెళ్తారు. భారీ ఆర్థిక లాభాలు ఈ సమయంలోనే రాబోతున్నాయి. కొత్తగా ఇంటిని, వాహనాన్ని కొనుగోలు చేయడం జరుగుతుంది తులరాశి వారు. ఆస్తులకు సంబంధించిన సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఇక ప్రేమలో ఉన్నవారు అందులోనూ మాధుర్యాన్ని అనుభవిస్తారు. ఇక కొంతకాలంగా ఉన్న ఆస్తి సంబంధ వివాదాల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు ప్రమోషన్ అనేది ఖచ్చితంగా రాబోతుంది. అది లేకపోతే వేతనం పెరుగుతుంది. అయితే వ్యాపారంలో లాభాలు కూడా రాబోతున్నాయి. మీ జీవితంలో అన్ని సానుకూల మార్పులే ఉంటాయి. జీవితంలో ఆనందం రెట్టింపు కాబోతుంది. అందరితో సఖ్యతగా ఉంటారు. అది మీకు ఎంతో మేలు చేస్తుంది. ఇక ఉద్యోగస్తులకు వారి యొక్క పై ఆఫీసర్స్ నుంచి పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందుతాయి. ఉద్యోగంతో పాటుగా వ్యాపారానికి సంబంధించి విదేశాలకు వెళ్ళడానికి ఛాన్స్ ఏర్పడుతుంది. అదృష్టం బాగా ఉంటుంది. ఆర్థికంగా ఒక స్థాయి వస్తుంది. సమాజంలో మంచి గౌరవంతో పాటు హోదా కూడా పెరుగుతుంది. వృత్తితో పాటు వ్యాపారంలో కూడా అద్భుతమైన పురోగతి ఉంటుంది. విద్యార్థులకు అంతా బాగుంటుంది. మీ చదువులో మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఈ యొక్క రాశివారు పూర్తి ఆత్మవిశ్వాసంతో శక్తివంతంగా పనిచేస్తారు. విదేశాల్లో చదువుకోవాలని అనుకుంటున్న వారికి ఇది చాలా మంచి సమయం. శుభవార్తలను అందుకుంటారు. అదృష్టం తోడుండటం వల్ల కొత్త పనులు ప్రారంభిస్తారు. కుటుంబంలో సంతోషం వెల్లి విరుస్తుంది. ధన ప్రవాహం ఉంటుంది. పాత పెట్టుబడుల నుంచి ఈ సమయంలో తులరాశిలో జన్మించిన వ్యక్తులు రాబడిని అందుకుంటారు. దాంతో మీకు చాలా హ్యాపీగా, చాలా సంతోషంగా ఉంటారనమాట. ఇకపోతే మనం స్టార్టింగ్లో అనుకున్నాం కదండి, ఏప్రిల్ 30వ తేదీ అంటే బుధవారం రోజు తులారాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతున్నారు. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో ఇప్పుడు మనం చూద్దామండి. ఏప్రిల్ 30వ తేదీ లోపు, లేదు అంటే ఒక వారం అటు ఇటుగా, కాస్త 4 రోజులు అటు ఇటుగానండి. కరెక్ట్గా 30వ తేదీ జరుగుతుందని కాదు, కానీ ఇంచు కరెక్ట్గా అంటే ఒక 50 to 80% మాత్రం ఏప్రిల్ 30 తేదీన జరిగేందుకు అవకాశం ఉంది. ఇంతకీ ఒక వ్యక్తి రాబోతుంది 30 తేదీ, లేదు అంటే ఒక వారం అటు ఇటుగా ఒక వ్యక్తి ఖచ్చితంగా మీ జీవితంలోకి రావడం జరుగుతుందండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మాత్రం ఖచ్చితంగా వాస్తవంగా జరుగుతుంది. తులారాశి వారి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి ఏప్రిల్ 30 తేదీన మీ జీవితంలో అడుగు పెట్టబోతున్నారు. ఎందుకు, ఏ విధంగా, ఎలా ఈ విధంగా జరుగుతుంది అంటే, మీరు ఎక్కడైతే పెట్టుబడులు పెడుతున్నారో, ఎక్కడైతే మీరు బిజినెస్ చేస్తున్నారో దానికి రిలేటెడ్ ఒక వ్యక్తి మీకు పరిచయం అవుతారండి. అది ఎక్కడైనా సరే బస్సులో ప్రయాణించినప్పుడు కావచ్చు, లేదు ట్రైన్లో కావచ్చు, ఎక్కడైనా సరేనండి మీరు ఎలా అయితే ట్రావెల్ చేస్తున్నారో మీకు ఎక్కువగా ఆ వ్యక్తి ట్రావెలింగ్ టైంలోనే మీకు పరిచయం అయ్యేందుకు ఛాన్స్ ఉంది. ఎందుకంటే ప్రయాణాల ద్వారా మీకు లాభాలు కలగబోతున్నాయి. ఆ వ్యక్తి మీకు ప్రయాణాల ద్వారా పరిచయం అయ్యి మీరు ఏదైతే బిజినెస్ స్టార్ట్ చేశారో అందుకు ఆ వ్యక్తి కూడా పార్ట్నర్ కావడం జరుగుతుంది. దానివల్ల ఆ వ్యక్తి మీకంటే ఎక్కువగా రాబడి పెట్టి ఆ యొక్క వ్యాపారాన్ని మీరే చూసుకోమని చెప్పడంతో మీకు ఎక్కువ లాభాలను ఇస్తూ అతను కొంత మొత్తంలో పెట్టుబడి పెట్టిన, ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టినా కొంత మొత్తంలో లాభాలను తీసుకోవడం జరుగుతుంది. అయితే అతను అతని యొక్క వ్యాపారాన్ని మీరు కూడా చూసుకోవటం వల్ల ఆ విధంగా మొత్తం బాధ్యతలన్నీ కూడా ఆ వ్యక్తి మీకు అప్పగిస్తాడండి. ఆ విధంగా తులరాశికి సంబంధించి రాబోయే రోజుల్లో చాలా ఆదాయాన్ని చూస్తారు. ప్రతి ఒక్కటి కూడా మీకు అదృష్టవంతంగా ఉంటుంది. మీరు వ్యాపారాన్ని ప్రారంభించడంతో మీకు లాభాలు అనేవి వస్తూనే ఉంటాయి. అయితే మీరు పెట్టిన పెట్టుబడి కంటే మించిన లాభాలను మీరు ఆర్జించడం జరుగుతుంది. మీకు గుడ్ will అనేది ఉంటుంది. దాని ద్వారా మరింత ఆదాయాన్ని పొందుకుంటారు. చక్కగా ప్రాఫిట్స్ని ఇవ్వడంతో మీకు ఆ వ్యక్తి ఎవరైతే ఉంటారో కొత్త వ్యక్తి పరిచయం అవడం, ఆ వ్యక్తి మీ యొక్క పనితనాన్ని మీరు ఏ విధంగా అయితే బాధ్యత ఉంటున్నారో ఆ యొక్క బాధ్యతను గుర్తించి మీకు మరింత లాభాలను ఇస్తూ ఉంటాడనమాట. ఎందుకంటే ఆ వ్యక్తి కోటీశ్వరుడు కాబట్టి మీకు వచ్చేటటువంటి ఆదాయంలో చాలా ఎక్కువ మొత్తాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ విధంగా నిజంగా చెప్పాలంటే తులారాశి వారి జీవితం ఇక సెటిల్ అయినట్లే అని చెప్పుకోవచ్చు. అయితే ఇక నుంచి మీకు అంతా కూడా అదృష్టవంతంగా ఉంటుంది. వ్యాపారస్తులకు భారీ ప్రాజెక్టులు దక్కుతాయి. పెద్ద మొత్తంలో ఆదాయం పొందుతారు. అదృష్టం కలిసి రావటం వల్ల మంచి స్థాయికి చేరుకుంటారు. విదేశాలకు సంబంధించిన ప్రాజెక్టులు కూడా వస్తాయి. కోరుకున్న కంపెనీలో ఉద్యోగస్తులు ఉద్యోగాన్ని కోరుకుంటారు. సంపాదన పరంగా మీకు చాలా బాగుంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఎదుటి వారితో మాట్లాడే సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి తులరాశి వారు గుర్తుపెట్టుకోండి. మీ యొక్క మాట తీరు విషయం ఎవరికైనా ఎదుటి వ్యక్తులకి కాస్త ఇబ్బంది కలిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి కాబట్టి కాస్త కంట్రోల్గా ఉండండి. ఇక ఆర్థికంగా మంచి ప్రయోజనాలు ఉంటాయి. జీవితంలో చక్కగా వృద్ధి అనేది ఉంటుంది. ఆస్తులు కలిసి వస్తాయి. తల్లిదండ్రుల వైపు నుంచి, పూర్వీకుల ఆస్తి నుంచి మీకు పూర్వీకుల నుంచి కూడా ఆస్తి వస్తుంది. మానసికంగా ప్రశాంతంగా ఉంటారు. కొన్నాళ్ల నుంచి వేధిస్తున్న ఒత్తిడి నుంచి బయటపడతారు. ఆస్తులకు సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. కొత్తగా ఆదాయ వనరులు దొరుకుతాయి. కుటుంబ సభ్యులంతా సంతోషంగా ఉంటారు. అందరూ శుభకార్యాలకు హాజరవుతారు. ఇక మీ జీవితంలో నూతన మార్పులు చోటు చేసుకోవడంతో పాటుగా ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి కొత్తగా ఆస్తిని లేదంటే వాహనాన్ని కొనుగోలు చేయడం జరుగుతుంది. పెండింగ్ పనులన్నీ కూడా ఈ సమయంలో పూర్తవుతాయి. అదృష్టం బాగా కలిసి వస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఈ యొక్క రాశి వారు పొందుతారు. ఇకపోతే శుక్రుడు శని మిత్రులు కాబట్టి మిత్రు నక్షత్రంలోకి రావటం వల్ల తులరాశి వారికి ఎంతో మేలు అనేది కలగబోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజులు చాలా అంటే చాలా అదృష్టవంతంగా ఉండబోతున్నాయి. మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయరు. ఆ విధంగా మీకు ఈ యొక్క రెండు గ్రహాలు శుక్రుడు, శని రెండు గ్రహాలు కూడా మీకు చాలా మేలును చేకూర్చబోతున్నాయి. సో చూసారు కదా తులారాశి వారు, ఏప్రిల్ 30వ తేదీ బుధవారం రోజు తులారాశి వారి జీవితంలోకి ఏ వ్యక్తి రాబోతున్నారు, ఎందుకు రాబోతున్నారు, రాబోయే రోజులు మీకు అదృష్టవంతంగా ఉంటాయా, అదేవిధంగా ప్రతికూలంగా ఉంటాయా, అనుకూలంగా ఉంటాయా, ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా?